ఈరోజు మీకు చైనాలో ఉన్న కొరియన్ బార్బిక్యూని సెలెక్ట్ చేసుకొని చూపించాలనుకుంటున్నాను. కుప్పలు కుప్పలు పెట్టాడు మీట్ అంతా. Hi friends, welcome to China Alludu YouTube channel.
Don't stop, don't stop.
ఈరోజు మీకు చైనాలో ఉన్న డిఫరెంట్ బార్బిక్యూ టైప్స్లో కొరియన్ బార్బిక్యూని సెలెక్ట్ చేసుకొని చూపించాలనుకుంటున్నాను. ఈ కొరియన్ బార్బిక్యూ చాలా స్పెషల్ అండ్ ఇది బఫెట్ అనమాట. ఒక్కొక్కరికి వచ్చేసి 90 RMB, అంటే దాదాపు మన కరెన్సీ ప్రకారం 11 వేసుకుంటే 1000 రూపీస్ పడుతుంది. సో మేము ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి వచ్చేసాము. అదే మన దండుపాలెం బ్యాచ్ ఉన్నారు కదా, దండుపాలెం బ్యాచ్తో కలిపి వచ్చేసాము. దాదాపు 6-7 వేలు ఖర్చు అవుతుంది మనకి. ఫుల్గా తినొచ్చు, ఎంత కావాలంటే అంత తినొచ్చు. లిమిటెడ్ అంటే ఏం లేదండి, అన్లిమిటెడ్ ఫుడ్ ఇది బఫెట్. అండ్ మనకి కావాల్సిన ఐటమ్స్ బీఫ్ కానీ పోర్క్ కానీ ఫిష్ ఏదైనా సరే మనంతట మనం సెలెక్ట్ చేసుకొని మనమే కుక్ చేసుకోవాలి. అంటే ఫ్రై ప్యాన్ ఉంటుంది, ప్యాన్ మీద పెట్టి వేడి చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తినాలి. ఆయిల్ ఉండదు అనమాట, ఆయిల్లెస్ ఫుడ్స్ ఇవన్నీ. అండ్ ఇక్కడ రకరకాల కూల్ డ్రింక్స్ ఉంటాయి, కేకులు, స్వీట్లు, బీరు అటువంటి అన్నీ ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అన్నీ బఫెట్ అండి, అన్లిమిటెడ్. సో వెళ్ళి మొత్తం చూద్దాము. ఇదంతా చూసే ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Okay, let's go see inside. ఇది మన కొరియన్ రెస్టారెంట్ బార్బిక్యూది భలే ఉంది కదా ఎంట్రన్స్లోనే. వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. చూడండి, రకరకాల food items and fresh foods, spices. ఇవన్నీ కొరియన్ పికెల్స్ అన్నమాట, కిమ్చీలు అవన్నీ ఉన్నాయి. అండ్ మీట్ చూసారా, ఇక్కడ భలే పెట్టాడు మీట్. అన్ని రకాల మీట్ ఉంటుంది. బీఫ్లు, చికెన్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఎగ్ చూడండి, కుప్పలు కుప్పలు పెట్టాడు మీట్ అంతా కుప్పలు కుప్పలు పెట్టాడు కదా.
సో ఇందులో బీఫ్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, ల్యాంబ్, న్యూరోలు, అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. ఆల్రెడీ కొన్నిటికి మసాలాలు అవన్నీ పట్టేసి ఉంచారు చూడండి, మసాలాలు పెట్టేసి ఉంచారు. ఇది ఫిష్ ఐటమ్స్ కూడా మసాలాలు అవన్నీ ఆల్రెడీ దిట్టగా దండించి పెట్టేశారు. సో దీన్ని మనం తీసుకొని వెళ్ళి చేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోకి మనం కలుపుకోవడానికి కారము, స్పైసెస్, పచ్చడి అన్నీ ఉన్నాయి. సో అన్నిటినీ మనం కలిపేసుకొని తాగొచ్చు అనమాట. రెడీగా ఇక్కడ బీర్లు కూడా ఉన్నాయి చూసారా, బడ్వైజర్ బీర్లు అమ్ముతున్నారు బీర్లు. అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది లోపల, వండర్ఫుల్గా. Some fried items, coffee machine, cool drinks and బీర్లు, ఇవన్నీ చైనా బీర్లు, కూల్ డ్రింక్స్, అన్ని కూల్ డ్రింక్స్, కేక్స్ చూడడానికి చాలా బాగున్నాయి, బట్ టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటే. ఇది నాకు చాలా ఇష్టం. సో అన్నీ ఉన్నాయి, అన్నీ తీసుకోవచ్చు, అన్నిటినీ తినొచ్చు అనమాట. అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ అలానే ఉన్నాయి చూడడానికి, చాలా వెరైటీగా. సో ఇవి ఆల్రెడీ మన మీద ఫుల్ కోపంగా ఉంది, మామూలు కోపం లేదు, మనం ఏం తీసుకోలేదు. మనకు కావాల్సిన ఐటమ్స్ ఏమంటే మనం సెలెక్ట్ చేసుకుందాం.
别的，他就会拿他那个玩意吃。
哦，这
脸，这是你的，你看你这个吗？
啊，还要吗？
这个你的，你不要要吗？
啊。
你洗完手不要碰这玩意，怎么不好看？哎，他这
నా చేతులు క్లీన్గానే ఉన్నాయి, ఎన్నిసార్లు కడుక్కున్నాను చెప్పు. రోజుకి చేతులు కడుక్కొని కడుక్కొని నా చేతులు అరిగిపోతాయి. నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ మీరు కూడా కంపల్సరీగా తినే ముందు శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకోండి. ఏ పడితే అవి పట్టుకొని ఉంటాం కాబట్టి హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే తింటాం, ఆరోగ్యానికి చాలా హెల్దీ.
没有，
మర్చిపోకండి, మీ పిల్లలకు కూడా ఇదే నేర్పించండి, తినే ముందు శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
哎，我 那个不 就 那么两个，我在那边叫呢，
你不喝吗？
是吧？对，我这不是拿过来的。
大姐，你不喝吗？
我不喝，我喝，我喝酒还要气。
原料饮料
啊，饮料也不喝，我吃完再喝。
啊呢？
哎，他这个20没有关。哎，我
什么也不要啊。ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఆల్కహాల్ ఏం తాగదలుచుకోలేదు, ఎందుకంటే కొంచెం లావ్ అయిపోతున్నాను. నా వైఫ్ తిడుతుంది ఆల్కహాల్ తాగొద్దు ఎక్కువ, కొంచెం కేర్ తీసుకోమని. నేనైతే ఈరోజు కూల్ డ్రింక్తో సరిపెట్టుకుంటున్నాను. ఇక్కడ రకరకాల ఫ్రిడ్జ్లో రకరకాల కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. సో నాకు ఇష్టమైన ఫ్లేవర్స్ వచ్చేసి peach flavour friends. Peach flavour చాలా బాగుంటుంది. దాంతోపాటు నిమ్మకాయ రసం చిన్న చిన్న బాటిల్స్లో ఉంటుంది. ఈ నిమ్మకాయ రసం కూడా చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా షాపుల్లో కోక్ తర్వాత ఈ నిమ్మకాయ రసం పీచ్ కూల్ డ్రింకే ఎక్కువ తాగుతాను. ఫుల్ కుమ్మేయాలన్నమాట ఈరోజు. కనీసం 4-4 బాటిల్ అన్నీ తాగాల్సిందే. తీసుకో తీసుకో వదిన, బాగుంటుంది. నిమ్మకాయ రసం తాగు, వేడి చేయకుండా ఉంటుంది, తాగు వదిన, తాగు తాగు. ఇవి ఎలానో ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది. ఆలోపు మనం ఈ కేకులు తిందాం. ఈ కేకులు కొరియన్ ఫ్లేవర్ కేకులు అంటే ఎట్లుంటాయో ట్రై చేయాలి. అది ఆల్రెడీ ఒక ముక్కు ఉడికిందా? ఇది ఉడకకుండా ఇచ్చినావు నాకు. ఉడికితే నీవు, లేకపోతే నాకు మోషన్స్ అవుతాయి. ఉడికిందా? అది అదట్ట ఉడికినట్టుంది మంచిగా. ఓకే, అన్నీ మీరు తెచ్చుకునే ఉన్నాయి, నేను తినే ఎక్కట్లు ఒక్కటి కూడా లేవు. మనకు కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు మనం తెచ్చుకుందాం. ఈ చైనాలో ఇక్కడ బార్బిక్యూ సెంటర్లో ఏది తినాలన్నా బొచ్చ పట్టుకొని వెళ్ళాలి. ఈ బొచ్చలో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకొని ఉందా. నేనైతే ఈరోజు న్యూ పాయ్ అంటే స్టీక్ తినాలనుకుంటున్నాను. స్టీక్ బార్బిక్యూ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అన్న కొంచెం పక్కకు జరగ రాదే, నేను కూడా వేసుకుంటాను కొంచెం. అది కొంచెం ఇది, కొంచెం బీఫ్, కొంచెం చికెన్. ఏది చికెన్ యాడ్ ఉంది? అదేనా చికెను? ఇది బీఫ్లా ఉంది చికెను. అది చికెన్ వేసుకుందాం. ఓకే, వెళ్ళి ప్రశాంతంగా ఏపుకొని తిందాం ప్రశాంతంగా. జరగండి జరగండి, పద్దాకలు మీరే నింది, నన్ను కూడా తినండి కొంచెం. ఇవి కూడా ఏపు పెట్టు కొంచెం. చెయ్యి అదే. ఓకే, ఈ కోడిగుడ్లు ఏదో బాగున్నాయి, ఇవి కూడా తెచ్చుకుందాం. అరే ఈ పొగలు పొగలు వస్తాయి, సూపర్ ఉన్నాయి. పొగలు వచ్చేది ఇదేంటిది? ఇదేంటిది? ఇది బీఫా? ఇదేం బీఫ్? ఎక్కడ మాంసం ఇది? కడుపులో మాంసం. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు కడుపులో మాంసం, కాలు మాంసం, తల మాంసం, దేని పాటికి ఆ పాటలు అన్నీ వేసి పెట్టారు. ఓకే, ఇది కూడా ప్లేట్ తీసుకుపోదాం. సూపర్ వేసుకుని తినాలన్నమాట ఈరోజు ప్రశాంతంగా. అసలు బాగా అలసిపోయి ఉన్నాం. అది కొంచెం సరిపోదునా? అదే ఓకే, కూర్చో. అది అయిపోయిందా? ఉడికిందా? ఇంకా ఉడకలేదా? ఎంతసేపు? ఎప్పుడు మీరు తినే చేసుకుంటారు, నాయి కూడా తినండి. నాదేది స్టీక్ ఇంకా ఉడకలేదా? చేపలు అయితే నేను అసలు తిన్న ఈరోజు.
అది మంచిగా ఉడికింది, ఫ్రై బాగా అయింది కదా ఫ్రెండ్స్. చూడండి, అందులో ప్రాన్స్, బీఫ్, పోర్క్, గుడ్లు, మష్రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఏది లేదు అనడానికి ఏం లేదు, అన్నీ ఉన్నాయి. శుభ్రంగా కారం అన్నీ ఉన్నాయి. ఇందులో వేసుకొని వేపుకొని తింటే నా సామరంగా సూపర్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇలాంటి టైంలో బీర్ కొడితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మన దగ్గర బీర్ లేదు, సో ఈ కూల్ డ్రింక్తో అడ్జస్ట్ అవుదాం ఈరోజు. Very nice. పొగలు పొగలు మంచిగానే వస్తుంది కదా, స్మెల్ సూపర్గా వస్తుంది. ఈ కాన్సెప్ట్ ఏదో చాలా బాగుంది. ఇలాంటి బార్బిక్యూ సెంటర్లు మన దగ్గర కూడా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నాదొక థాట్. బాగుంటుందో బాగాదో అనేది మీరు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇది బీఫ్ పుల్లలతో పట్టుకుందాం దీన్ని. వేడి వేడికి బాగుంది. నోట్లో వేసుకొని కసకస నవిలేద్దాం. అలా అలా ఉప్పు కారం మసాలా దిట్టంగా దంటి అది కూల్. వేడి వేడిగా తింటే చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగుంది నిజంగా, బాగా చేసావు, సూపర్ నైస్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడు హాట్ పాట్లు అటువంటివి కాకుండా చైనాలో ఇది కూడా ట్రై చేయొచ్చు అనమాట. కొరియన్ బార్బిక్యూ ఒకటి, జాపనీస్ బార్బిక్యూ కూడా ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని ఏంటంటే కొరియన్స్ వాళ్ళు ఆకుల్లో పెట్టుకొని తింటారు. ఈ ఆకుని ఏమంటారు, ఇది హ్యాంబర్గర్లో పెట్టి లెట్యూస్ ఆకు ఇది. ఈ ఆకులో మీట్ పెట్టుకొని అందులో కొంచెం గార్లిక్, కొంచెం వెల్లుల్లి, కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం మసాలా పౌడరు, కొంచెం కారం వేసుకొని దాన్ని అలా చేతుల్లో చుట్ట చుట్టి ఆ చుట్ట చుట్టని నోరు తెలిసి నోట్లో వేసుకుంటే రుచి నాలుగుకి సరసల మారుతా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. వెరీ వెరీ నైస్, బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నైస్, చాలా బాగుంది. హాయిగా ఉంది మనసుకు, ఉల్లాసంగా ఉత్సాహంగా. ఇది కదా జీవితం అంటే అని కొన్నిసార్లు అనిపిస్తుంది, బట్ ఇది కాదు జీవితం అని కూడా కొన్నిసార్లు అనిపిస్తుంది. చూడండి, పొగలు మామూలుగా రావట్లేదు. ఇప్పుడు ఆ ప్లేట్ని మార్చాలన్నమాట. కింద ఉన్న పేపర్, బటర్ పేపరు ఆల్రెడీ కాలిపోయింది. సో ఈ బటర్ పేపర్ని మార్చకపోతే మన ఐటమ్స్ అన్నీ మాడిపోతాయి. బటర్ పేపర్ని మార్చేద్దాం. అది చూసారా, తెల్లగా ఉండే బటర్ పేపర్ కొంచెం నల్లగా అయిపోయి మాడిపోయింది. ఇది ఇట్లా ఒక 5 మినిట్స్కి ఒకసారి మనం బటర్ పేపర్ని చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా చేంజ్ చేసుకోకపోతే మన ఐటమ్స్ ఏవైతే ఫ్రై చేస్తున్నామో అవన్నీ తొందరగా మాడిపోతాయి బాగా. ఈ పైన గొట్టం ఉంది చూస్తారా, ఈ గొట్టం అనేది కాల్చడం వల్ల వచ్చే పొగను పీల్చుకునే ఎగ్జాస్టర్. అది చాలా బాగా పనిచేస్తుంది చూడండి.
这鱼子酱是什么玩意儿？黑胡椒。
అదిగో మన స్టీక్ రెడీ అయిపోతుంది, అది తిప్పేసేద్దాం.
స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఉంది స్మెల్. ఆ పొగలు చూడండి ఎలా ఎలా వస్తున్నాయో. మనం మంచిగా దీంట్లో చికెన్ వేసుకొని దమ్ అంటించి దానికి చేస్తే సూపర్ ఉంటుంది కదా, చాలా బాగుంది. ఇది 90 RMB, 99 RMB అనుకుంటా, 99 RMB. ఇది తింటే కడుపు నిండిపోయిద్ది. అంటే నువ్వు ఇన్నే తినాలి అనే లిమిట్ ఏమి ఉండదు. ఇది బఫెట్ కాబట్టి మనకి ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ ప్రశాంతంగా తినొచ్చు, ఎవ్వరు ఆపేవాళ్ళు ఉండరు, ఏది కావాలంటే అది. బట్ ఏంటంటే ఇక్కడ కూర్చోడానికి మాత్రం టైం లిమిట్ ఉంటుంది. ఓన్లీ మనల్ని 3 అవర్స్, మ్యాక్సిమం 3 అవర్స్ మాత్రమే ఇక్కడ కూర్చొని ఇస్తారు. సో 3 అవర్స్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఏది కావాలంటే అవి తెచ్చుకోవచ్చు, తినొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, మళ్ళీ తినొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, మళ్ళీ తినొచ్చు అనమాట. ఈ కాన్సెప్ట్ అయితే నాకు రియల్గా చాలా బాగా నచ్చింది. మనం ఇలాగా పోర్కు, బీఫ్ అంటే గొడ్డు మాంసం, పంది మాంసం లాంటివి కాకుండా సంసార పక్షంగా ఉండే చికెను, మటను లాంటి చేపలు పెట్టుకొని చేస్తే ఎలా ఉంటుంది అనేది నాకు ఒక థాట్. యాక్చువల్గా నేను ఇండియాలో ఒక చైనీస్ రెస్టారెంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. సో మీ థాట్లు, మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ ఫుల్గా అయిపోయాయి ఫ్రెండ్స్, మొత్తం తినేసాము, ప్రశాంతంగా ఉంది.
ఫుల్గా తినేసాం అనమాట. ఆల్రెడీ ఫుల్గా తినేసాము. కొన్ని యోగాట్ అవన్నీ బ్యాగ్లో తోసేసాం అనమాట. చాలా బాగుంది యోగాట్, అందుకే దొబ్బేసాం అనమాట. ఇక్కడ అసలు కెమెరాలు కూడా లేవు, ఫుల్గా దొబ్బేసాము. ఒక 5-6 యోగాట్ డబ్బాలు ఇంటికి తీసుకెళ్ళి పండగ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
ఫ్రెండ్స్, వీడి షాప్లోకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మన దగ్గర డిపాజిట్ కలెక్ట్ చేస్తారు. ఒక్కొక్కటి దగ్గర 100 RMB చొప్పున మొత్తం ఐదుగురు ఉన్నాం మేము, 5000 RMB collect చేశాడు. మనం వెళ్ళి మన డిపాజిట్ రిటర్న్ అడుగుదాం. అక్క, మన డిపాజిట్ return ఇయ్యరాదే, ఏ
押金你们先走，一会儿自动退回哈。慢走啊，拜拜。
Thank you.
ఆటోమేటిక్గా వచ్చేస్తాయి రిటర్ను. ఇస్తావా ఎగ్గొడతావా? మొత్తం ఇచ్చేయి. ఎగ్గొట్ట మాకు, కష్టపడి సంపాదించిన డబ్బులు, డబ్బులు వరకునే రావు అక్కో. ఇస్తుంది అనుకుంటలే, మంచి దానిలోనే ఉంది చూడటానికి.
అది ఫుల్గా తినేసాము, కడుపు నిండిపోయింది. అండ్ కాసా కడుపు నిండిపోయింది. ఇక్కడ యోగాట్ చాలా టేస్ట్గా ఉంది, ఎవరు చుట్టలేదు కానీ ఒక ఐదారు బాటిల్స్ బ్యాగ్లు వేసేసుకున్నాను అనమాట. సో ఇంటికి వెళ్ళి ఫుల్గా తినాలి. ఇది ఈరోజు మీకు చైనాలో చూపించే ఫుడ్ ఐటమ్స్లో వింతల విశేషాలు. నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను. చైనా అల్లుడు signing off. Bye bye.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, in the ceiling could be a limit. I'm coming to you where upside down. Suddenly we can't stay but to get the yo-yo to keep me turned me up. Yeah, we don't stop, don't stop.